కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, వీర సాధన ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు పడితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు.
కూర్చోవాలి. ఇప్పుడే మనందరి ప్రియతమ నాయకుడు, భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు మొట్టమొదటిసారి ఈ నదిగడ్డ మీద అడుగు పెట్టిన శుభ సందర్భంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మొట్ట మన ప్రియతమ ముఖ్యమంత్రి, ఈ పాలమూరు బిడ్డ ఈ రోజు ముఖ్యమంత్రిగా మన గడ్డ మీద అడుగు పెట్టిన శుభ సందర్భంలో గద్వాల అలంపూర్ నియోజకవర్గం కోరుతా ఉన్నాం. ఇప్పుడు మన గౌరవ పార్లమెంటు అభ్యర్థి, రెండు సార్లు పార్లమెంట్ సభ్యులుగా పనిచేసి అపారమైనటువంటి అనుభవం ఉండి ఈ ప్రాంత సమస్యల మీద, ఈ ప్రాంత ప్రజల మీద పూర్తి అవగాహన ఉండి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే అగ్ర నాయకుడిగా వెలువడుతున్నటువంటి గౌరవనీయులు పార్లమెంటు అభ్యర్థి డాక్టర్ మల్లు రవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
సభాధ్యక్షులు సంపద గారికి, మన ముఖ్య అతిథి కాబోయే కుమార్ గారు, జూపల్లి కృష్ణారావు గారు, సరిత గారు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరి సోదరీమణులందరికీ ఈ కార్యక్రమం రేపు పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో పోలింగ్ బూత్ లో కాంగ్రెస్ పార్టీ గుర్తు చేతి గుర్తుని మీరు గుర్తించి దాని మీద ఓటేయాల్సిందిగా మీ అందరికీ ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. సమయం తక్కువగా ఉంది, బయట ఉన్నటువంటి జనమంతా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాను. రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి పోలీసులు కూడా వచ్చే జనాన్ని మీటింగ్ ప్లేస్ దగ్గరికి వదలాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గౌరవ మంత్రివర్యులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారిని మాట్లాడాలి.
రాహుల్ గాంధీ గారు ఈనాడు భారత్ జోడో యాత్ర పేరు మీద వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసి దేశాన్ని సంఘటిత శక్తిగా ఉంచి ఈనాడు దేశానికి దిక్సూచి రాహుల్ గాంధీ గారు. ఇందిరా కుటుంబం, సోనియా కుటుంబం, త్యాగాల కుటుంబం.
వ్యతిరేకంగా ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడటం కోసం పెద్ద ఎత్తున ఈ దేశంలో పోరాటం చేస్తా ఉన్నారు. మన కోసం, ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజాస్వామ్యం కోసం పోరాటం చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారిని పెద్ద ఎత్తున మనందరం బలపరచడం కోసం ఈ లోక్సభ స్థానం నుంచి అత్యధిక శాతం చేతి గుర్తు పైన ఓట్లేసి భారీ మెజార్టీతో డాక్టర్ మల్లు రవి గారిని గెలిపించవలసిందిగా చెప్పడానికి వారు సందేశం ఇవ్వడానికి వచ్చారు.
అరుణమ్మ ఏం తెచ్చింది? బీజేపీ ఏమిచ్చింది? అరుణమ్మ ఏం తెచ్చింది? మరి గాడిద గుడ్డు తెచ్చిన బీజేపీలకు కర్రు కాల్చి.